Hello friend, చూస్తురుగా ఇది ఎయిటీ రూపీస్ కేజీ ఉంది సిల్వర్ బమ్ మార్కెట్లో ఈరోజు. Super bum eighty rupees K G ఇది హోల్సేల్లో. చూస్తారు కదా, ఎనభై రూపాయల కిలో, ఎయిటీ రూపీస్ కేజీ ఇది. ఇదిగో లడ్వా, ఇది ఫార్టీ ఫైవ్ రూపీస్ కేజీ లడ్డు, నలభై ఐదు రూపాయల కిలో. చూస్తారుగా హోల్సేల్లో. బమ్ ఇది డెబ్బై డెబ్బై రూపాయలు, సెవెంటీ రూపీస్. కొంచెం సెకండ్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ. ఇది ఏమో ఇదిగో సిల్వర్ సూపర్ లడ్వా, నలభై ఐదు రూపాయల kilo, forty five rupees K G హోల్సేల్లో ఇది. ఇది fifty five rupees K G super ఫో ఫోల్ అంట, యాభై ఐదు రూపాయల kilo wholesale, fifty five rupees K G wholesale. చూస్తారు కదా, మార్కెట్లో ఈరోజు ప్రైస్ ఉంది నలభై ఐదు రూపాయల kilo, forty five rupees K G. Fifty five rupees K G, యాభై ఐదు రూపాయల kilo, fifty five rupees wholesale. చూస్తారు కదా. ఇంకోటి మీకు చూపిస్తాను. ఇగో పొట్టు ఒలిచింది, ఇది థర్డ్ క్వాలిటీ. ఇగో ఇట్లా సన్నగా ఉంటుంది పాయ, కొంచెం కలర్ పసుపు కలర్లో వచ్చేస్తుంది. సెకండ్ థర్డ్ క్వాలిటీ ఇది. ఇది మీకు వంద రూపాయల కిలో హోల్సేల్లో. పొట్టు తీసింది వంద నూట ఇరవై వస్తారు హోల్సేల్లో. చూస్తారు కదా, అంత ఇది డ్రై ఉండదు, కొంచెం జిడ్డు జిడ్డు ఉండదు. థర్డ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ మీకు పొట్టు తీసింది వన్ ట్వంటీ రూపీస్ కేజీ ఇస్తారు వీళ్ళు, నూట ఇరవై రూపాయల కిలో హోల్సేల్ పొట్టు తీసింది. కానీ థర్డ్ క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ కాదు. ఇలా సన్నగా ఉంది, కలర్ కలర్ చేంజ్ ఉంటుంది మొత్తం, అన్ని మిక్స్ వస్తాయి ఇలా. చూస్తారు కదా హోల్సేల్. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో ఫ్రెండ్, చూస్తారు కదా లోకల్ అల్లం ఉంది, కోహిర్ అల్లము ఏక్ నెంబర్ ఉంది. అల్లం చూస్తారు కదా, ఫార్టీ థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి forty rupees, forty five, forty six వరకు ఉంది లోకల్ అల్లము, ఏక్ నెంబర్ ఉంది మార్కెట్లో. ఇగో పంజాబ్ చూస్తారు కదా, ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంది, ఏక్ నెంబర్ ఇది. ఇలా మీకు ముప్పై కిలోల బ్యాగ్ వస్తుంది, thirty kilo thirty kilo bag వస్తుంది, లూజు రాదు. మీకు forty five rupees, forty rupees, thirty five rupees, thirty eight rupees, thirty six rupees ఇలా ఉంది మీకు rates. Minimum thirty five rupees నుంచి స్టార్ట్ ఉంది. ఇగో ఇది చూస్తారు కదా, thirty five thirty eight rupees ఇది. ఇట్లా దో థర్డ్ క్వాలిటీ ఏమో మీకు థర్టీ ఫైవ్ రూపీస్ ఉంది. అలా third quality, first quality, second quality, third quality ఇట్లా రేట్స్ ఉన్నాయి అల్లం. ఇగో కేరళ కేరళ అల్లం చూస్తారు కదా, ఇరవై ఆరు వందలు ఇది థర్డ్ క్వాలిటీ, రెండు వేల ఎనిమిది వందల ఆరు వందలు, two thousand six hundred rupees third quality. ఇది two thousand seven hundred rupees second quality. చూస్తారు కదా, వైల్డ్ వైల్డ్ ఉంది ఇది సెకండ్ క్వాలిటీ, టూ థౌజండ్ రెండు వేల ఏడు వందలు, two thousand seven hundred rupees sixty K G bag. Ego two thousand eight hundred rupees sixty K G bag.
చూస్తారుగా, ఇది కూడా సెకండ్ క్వాలిటీ. మీకు ఫస్ట్ క్వాలిటీ మూడు వేల వరకు ఉంది. ఇది ఇది కూడా second quality two thousand eight hundred rupees. చూస్తారుగా, వైల్ మోడ్ అయితే వస్తలేదు. ఇగో ఇది కూడా అంతే, ఇది ఇది కూడా అంత same two thousand eight hundred rupees, six sixty K G bag. Osmanganj, Hyderabad, Telangana. చూస్తారుగా, ఏక నంబర్ మాల్. ఇదిగో మహబూబ్ అనే షాప్ ఉంది వీళ్ళది. ఇగో పేరు చూపిస్తున్నా, ఇగో ఎస్ఎం మహబూబ్. చూస్తారుగా షాప్ పేరు.
ऐसा पूछो तो नहीं आता पंद्रह सौ।
ఓకేనా? ఇగో ఎల్లిగడ్డ రేటు మొత్తం చూద్దాం ఎట్లున్నది అనేది. ఈ షాప్ లో వేరే షాప్ లో వచ్చాం, కొత్త షాప్ లో ఈ రేట్ ఎట్లా చూద్దాం. ఓకేనా? చూడండి ఈ మొత్తం వీడియో. ఇగో సెవెన్ స్టార్ చూస్తారు కదా, forty five rupees K G wholesale, నలభై ఐదు రూపాయలకి ఇలా వేరే షాప్లో సెవెన్ స్టార్. ఇగో సాఫ్ ఉన్న మాల్కి రేటు ఉంటుంది, ఇప్పుడు రేట్లు పెరుగుతాయి. సాఫ్ ఉన్న మాల్కి, కొంచెం అటు ఇటు ఉన్న మాల్కి రేట్లు తక్కువ ఉండదు. Forty five rupees KG. ఇగో థర్టీ ఫైవ్ రూపీస్ కేజీ లడువా చిన్నది, నలభై నలభై రూపాయల కిలో లడువా చిన్న సైజ్ కొంచెం. ఇగో ఇది సెకండ్ క్వాలిటీ చూస్తారు కదా, సెవెంటీ రూపీస్ కేజీ ఇది second quality, seventy rupees K G.
వామ్మో, నువ్వు చేతి కాడ మమ్మల్ని చంపక తింటావు ఇక.
చూస్తారుగా ఇట్లా. ఇగో లెవెన్ స్టార్ వేరే షాప్లో మీకు ఎయిటీ ఫైవ్ రూపీస్ కేజీ చూస్తారు కదా హోల్సేల్లో, eighty five rupees K G wholesale rate ఇది, రిటైల్ కాదు. చూస్తారుగా eighty five rupees K G, eighty five rupees K G ఇట్లా ఎనభై ఐదు రూపాయల కిలో లెవెన్ స్టార్. చూస్తారుగా మార్కెట్లో ఇప్పుడు గడ్డ ఖరాబ్ వస్తుంది ఎల్లిగడ్డ అనేది, సాఫ్ మాల్కి రేట్ ఉంటుంది. ఇగో నైన్ స్టార్ అరవై రూపాయల kilo, sixty five rupees KG ఇది. చూస్తారుగా nine star sixty rupees K G wholesale, సాఫ్ మాల్కి రేట్ ఉంటుంది. ఓకేనా? Nine star. ఇగో వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో నైన్ స్టార్ చూస్తారు కదా రేట్లు అరవై రూపాయల kilo wholesale, sixty rupees K G ఉంది నైన్ స్టార్ ఇది. అలా చూస్తారు కదా, ఇది త్రీ థౌజండ్ రూపీస్, మూడు వేల రూపాయలకు అరవై కిలోల bag oil, three thousand rupees, sixty sixty K G oil. అల్లం చూస్తారు కదా ఉస్మాన్గంజ్లో, ఇది కూడా దో హజార్ నौ సौ రూపాయలు, రెండు వేల తొమ్మిది వందలు అరవై కిలోల bag, three thousand two thousand nine hundred rupees sixty K G bag.
నో సార్.
చూస్తారుగా oil Osmanganj.
ఇగో ఎర్రది వైల్ ఉన్నది మీకు మూడు వేల రూపాయలకు అరవై కిలోలు bag three thousand rupees sixty kg bag చూస్తారు కదా వైల్ పంజా ఏక నంబర్ ఉంది మూడు వేల రూపాయలు నడుస్తుంది అరవై కిలోల bag three thousand rupees sixty kg bag white ఇది నల్లమట్టి ఇది రెండు వేల తొమ్మిది వందలు అరవై కిలోల bag two thousand nine hundred rupees చూస్తారు కదా అరవై కిలోల bag sixty kg bag two thousand nine hundred rupees two nine double zero sixty kg bag wholesale Osman Ganj rate Telangana state Hyderabad. ఇది చూస్తారుగా మూడు వేలు అంట three thousand rupees sixty kg bag ఏక number wholesale three thousand rupees sixty kg bag మూడు వేల రూపాయలు అరవై కిలోల బ్యాగ్ చూస్తారుగా వైల్ ఉస్మాన్ గంజ్ ఇది కూడా మూడు వేలు three thousand sixty three thousand rupees sixty kg bag ఏక నంబర్ ఉస్మాన్ గంజ్ చూస్తారు కదా హోల్సేల్ ప్రైస్.
भाई एक चार दोनों गाड़ी है। खाली पैंतीस ऐसे अरे
ये है कम का तो अट्ठाईस सौ का, मगर
ఇది three thousand rupees sixty kg bag ఇది ఒక క్వాలిటీ ये क्वालिटी है तीन हज़ार रुपये साठ किलो का बैग ये भी साठ किलो का बैग है तीन हज़ार रुपये साठ किलो का बैग है वाइल्ड है
काम नहीं कर रहा। जा रही
ये भी वाइल्ड है तीन हज़ार रुपये साठ किलो का बैग देख रहे हैं ना। और एक बैग है तीन दो हज़ार आठ सौ रुपये दो हज़ार आठ सौ रुपये
आमदनी नहीं ले रहा, ईमानदारी
चला दो।
सिक्स साठ किलो का बैग है साठ किलो का बस्ता two thousand eight hundred rupees sixty kg bag చూస్తారుగా రెండు వేల ఎనిమిది వందలు అరవై కిలోల బ్యాగ్ ఇది ఏక నంబర్.
ये मैं
ఇది చూస్తురుగా మూడు వే మూడు వేలు మూడు వేల రూపాయలు అరవై కిలోల బ్యాగ్ ఉంది వాయిల్ కొంచెం పాతగా అయిపోయింది చూస్తురుగా ఇట్లా పాతగా అయిపోయింది పైన పొర వచ్చింది పాతగా అంటే ఇట్లా కనిపిస్తుంది మీకు ఇట్లా పొర ఇది ఇట్లా ఇది ఇట్లా ఉంటే కొత్తది ఇట్లా ఉంటే పాతది వచ్చింది కదా మూడు వేల రూపాయలు तीन हज़ार रुपये साठ किलो का बैग है होलसेल ये भी तीन हज़ार रुपये साठ किलो का बैग देख रहे हैं ना साठ किलो का बैग है तीन हज़ार रुपये एक नंबर साठ किलो का बैग है three thousand rupees sixty kg bag
చూడలేదా వేరే వేరే లేదా ఎనభై సార్లు ఏం పేరు ఉంది? इनका दाल उसको दाल बाद में बिल देखो नाम क्या है
auto ఆయనకి మళ్ళీ సరే
అరవై కిలోల బ్యాగ్
దీని రేటు చూసిన ఒకటైతే మూడు వేలు
నువ్వు అన్న విధంగా ఆటో ఆయనకి మళ్ళీ సంగీతం చెప్పలే కదా.
ఇది కూడా మూడు వేల రూపాయలు three thousand rupees sixty kg bag three thousand rupees sixty kg bag wholesale చూస్తారు కదా అరవై కిలోల బ్యాగ్ ఇది రెండు వేల ఎనిమిది వందలు అరవై కిలోల bag two thousand eight hundred rupees sixty sixty kg bag देख रहे हैं ना दो हज़ार आठ सौ रुपये साठ किलो का बैग है ये उस्मानगंज में Telangana state Hyderabad.
auto ఆయనకి ఊకనే పిలిచి పంపిస్తారా?
ये जितना भी है तीन हज़ार रुपये साठ किलो का बैग ये भी तीन हज़ार रुपये साठ किलो का बैग है वाइल्ड है ये भी तीन हज़ार रुपये साठ किलो का बैग है ओके, ये भी तीन हजार रुपये साठ किलो का बैग है। టమాటా చూస్తారు కదా, వన్ ఫార్టీ నైన్ అంటే ఇది ప్రజెంట్ నూట తొమ్మిది నూట నూట నలభై తొమ్మిది one forty nine rupees K G wholesale చింతపండు చూస్తారుగా, రేట్లు పెరిగినాయి ప్రజెంట్. ఇది ఎంత?
ఇది నూట ముప్పై ఏడు.
నూట ముప్పై ఏడు అంట, వన్ థర్టీ సెవెన్ ఇది చూస్తారుగా చింతపండు ఉస్మాన్ గంజ్లో. ఇక కారం అయితే నూట నలభై ఐదు రూపాయలు ఉంది. ఇక టెన్ కేజీ బ్యాగ్ ఉంది కారము, one forty five rupees K G wholesale. ఇక కారం చూస్తారు కదా, కారం బ్యాగులు. ఎల్లిగడ్డ ఉంది వీళ్ళ అరవై, యాభై, డెబ్బై, ఎనభై, తొంభై ఇట్లా ఉన్నది. ఎల్లిగడ్డ ముప్పై వరకు ఉంది. చిన్నది ఎట్లా ఇది?
నలభై రూపాయలు.
ఇగో నలభై రూపాయల నుంచి ఉంది, నలభై, ఫార్టీ ఇట్లా ఉన్నది. చూస్తారు కదా ఉస్మాన్ గంజ్లో. ఏం పేరు షాప్ పేరు? గణేష్ ట్రేడింగ్ అట. చూస్తారు కదా ఉస్మాన్ గంజ్.